ఓం నమ శివాయ. అందరికీ నమస్తేనండి. ఈరోజు శనివారం. కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు, ఎంత తిన్నా తరగని ఆస్తి వస్తుంది. శనిదేవుడు అనుగ్రహం కలుగుతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి సమస్యలన్నీ పోతాయి, బాధలన్నీ పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, దారిద్ర్యం మొత్తం పోతుంది, అదృష్టం మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. మీలో ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. చాలామంది కుక్కల్ని పెంచుకుంటూ ఉంటారు. కొంతమంది కుక్కలు పెంచుతారు. వీధుల్లో చాలా కుక్కలు తిరుగుతూ ఉంటాయి కూడా. వీధి కుక్కలు కొన్ని కుక్కలు మంచిగా ఉంటాయి, ఇంకొన్ని కుక్కలు మంచిగా ఉండవు కూడా, దారుణంగా ఉంటాయి. అందరినీ చూసి అరవడం, కరవడం వంటి పనులు చేస్తాయి కూడా. నిజానికి కుక్కలు ఎవరిని ఏమి అనవు. వాటిని మనము ఏమి అనకుండా కదలకుండా ఉంటే అవి కూడా మనల్ని ఏమి అనకుండా కదల కరవకుండా ఉంటాయి. కొన్ని కుక్కలు మాత్రం మనం ఏమి అనకపోయినా సరే మన మీదకి వెగరపడతాయి. అలాంటి కుక్కలకు దూరంగా ఉంటేనే మంచిది. ఇది కాకుండా కొన్ని వీధి కుక్కలు చాలా మంచిగా ఉంటాయి. అంటే ఆ వీధిలో ఉన్న మనుషులతో మంచిగా ఫ్రెండ్లీగా ఉంటాయి. అంటే వీధుల్లో నివసించే మనుషులతో ఫ్రెండ్లీగా ఉంటుంది. కొంతవారు ఎవరైనా సరే ఎవరైనా వస్తే చూసి అరుస్తూ ఉంటుంది, కానీ ఎవరిని కరవు. ఇలాంటి మంచి కుక్కలకు రోజు ఒక ముద్ద అన్నం వేస్తే చాలు, చాలా పుణ్యం మీకు వస్తుంది. ప్రత్యేకించిన శనివారం రోజున ఇలాంటి వీధి కుక్కలు కనిపిస్తే ఈ మాట అనండి చాలు, ఎన్నటికీ తరగని ఆస్తి వస్తుంది, కష్టాలు పోతాయి, శనిదేవుడి అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. ఎందుకంటే శనిదేవుడికి కుక్కలు అంటే చాలా ఇష్టమట. కుక్కలను లేదా ఇతర మూగ జీవులు అనవసరంగా హింసిస్తే శనిదేవుడికి ఆగ్రహానికి గురవుతారు. అంతేకాదు, కుక్క కాలభైరుడి వాహనం కనుక శనివారం రోజు కుక్క కనిపిస్తే ఈ మాట అనండి. మరి ఇంతకీ శనివారం రోజు కుక్క కనిపిస్తే ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నే ముందు అసలు కుక్క తోక వంకరగా ఎలా మారింది, ఎందుకు మారిందో తెలిపే కథను మనం ఇప్పుడు విందాం. పూర్వం కుక్కలకు తోక వంకరగా ఉండేది కాదట, సాపిగా కర్రలాగా ఉండేది. దాని తోక వంకర అవ్వడానికి ఒక కారణం ఉంది. అడవిలో జంతువులన్నీ కలిసి మెలిసి ఉండేవి. వాటిలో కుక్క కూడా ఒకటి. దానికి కొన్ని గొప్ప గుణాలు ఉండేవి. దూరం నుండి చప్పుడు, వెనుకల వాసన పసిగట్టే గల తనం ఉండేది.
అందుకే కుక్క అడవికి కూడా కాపలాదారునిగా ఉండేది. అడవికి రాజు అయిన సింహం కుక్కలలోని ప్రతిభను గుర్తించింది. అందుకే అడవికి కుక్కను సైనాధిపతిగా చేసింది. కానీ గొప్ప పదవి దక్కిందన్న గర్వంతో కుక్క తలబరుసుతనంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. కుక్క అడవిలోని ఇతర జంతువులను లెక్క వేసేది కాదు, అసలు లెక్క చేసేదే కాదు. సమస్యలను సింహరాజుకు వినిపించుకుందామని వస్తూ ఉంటాయి. చిన్న చిన్న జంతువులను తన కర్రలాంటి తోకతో తరిమి కొట్టేది. కుక్క పెరిగిన అహంకారానికి చూసి మిగిలిన జంతువులు ఎంతో విసిగిపోయాయి. జంతువులన్నీ కలిసి కుక్క యొక్క పొగరుబోతుతనం గురించి సింహానికి చెప్పాయి. విచారణ కొరకు సింహం కుక్కను రమ్మని కబురు చేసింది. కుక్క సింహంరాజు దగ్గరకు వచ్చింది. అప్పుడు సింహం కుక్కతో, అడవిలో జంతువులన్నిటినీ కూడా నువ్వు బాధ పెడుతున్నావని విన్నాను. సైన్యాధిపతి ఉండి వారి కష్టాలను తీర్చాల్సింది పోయి నువ్వు ఇలా ప్రవర్తిస్తే ఎలా? నీకు ఇదే చివరి హెచ్చరిక. ఇంకొకసారి నీ మీద ఫిర్యాదు రాకూడదు. ఇక నుండి అయినా సరే బుద్ధిగా ఉండు పో అని మందలించింది. అయ్యో అబద్ధం సింహరాజా, ఆ తోక చూడండి, ఆ భగవంతుడు నాకు కర్రలాంటి బలమైన తోకను ఇచ్చాడు. అది చూసి మిగిలిన జంతువులు అసూయ పడుతూ ఉన్నాయి. నాపై నిండరాని నిరూపణ చేస్తున్నాయి. కావాలనే నా మీద లేనిపోని చాడీలు చెప్తూ ఉన్నాయి. అంతే, కుక్క అమాయకత్వాన్ని నటిస్తున్న ఆ మిగిలిన జంతువులు అసూయ చెందకుండా నేను ఒక ఉపాయం చెప్తాను. ఈ కుక్క తోకను మడిచి తాడుతో కట్టు అని బంటులు తోడేలు చెప్పింది. సింహ చెప్పిన సింహం తోడేలు చెప్పినట్టే చేసింది. ఆ నాలుగు నెలల తడవ గడిచిపోయాయి. కాబట్టి మడిచిన తోక వల్ల కుక్కకు బాగా నొప్పి కలిగింది. పైగా మిగిలిన జంతువుల ముందు అవమానంగా భావించింది. అడవి నుంచి పారిపోయింది. వేరే ఊరికి వచ్చేసింది. ఆ ఊరిలో ఒక రైతు పొలం పని చేసుకుంటూ ఇంటికి తిరిగి వెళ్తూ ఉండగా తోకను కట్టేసి ఉన్న కుక్కను చూసి జాలిపడి కట్టు ఇప్పు తీశాడు. మునుపటి మాదిరిగా కర్రలాగా ఉండలేదు తోక. వంపు తిరిగి పైకి లేచి ఉంది. తల తిప్పి పైకి తిరిగి ఉన్న తోకను చూసింది కుక్క. నాతో ఇప్పుడు ఎవరిని బెదిరించలేను, కర్రలాగా ఉపయోగించి ఎవరిని నేను కొట్టలేను, అహంకారంతో ఉండకూడదు, ఇక అహంకారంతో ఉండకూడదు అని మనసులో అనుకుంది. రైతు వెంట ఇంటికి వచ్చింది. వెంటపడి వచ్చిన కుక్కకు కొంత అన్నం పెట్టి నీళ్లు తాగించాడు. రైతు పెట్టిన తిండికి విశ్వాసంగా తోక ఊపింది కుక్క. అప్పటి నుంచి రోజు రైతుతోనే ఉంటూ, రైతు పెట్టింది తింటూ, రైతుతో పాటు పొలానికి వెళ్తూ ఇంటికి కాపలాగా ఉండిపోయింది.
కుక్కకు రైతు చూపించే ప్రేమ, ఆప్యాయత కూడా బాగా నచ్చేసింది. ఎందుకంటే అక్కడ జంతువుల కన్నా మనుషులే మంచివారు. యథార్థం హృదయాలు అని తలిచి విశ్వాసం గల పెంపుడు జంతువులుగా నాటి నుండి మనుషులు మధ్యలోనే నిలిచిపోయింది. ఇక వీడియోలోకి వస్తే కుక్కలు విశ్వాసానికి ప్రతీకలు. ముఖ్యంగా వీధి కుక్కల్లో శనిదేవుడు, కాలభైరవుడు నివాసం ఉంటారు. కనుక వేదికలను వేటిని మనం వేధించకూడదు, అనవసరంగా కొట్టకూడదు కూడా. వీధి కుక్కలను ప్రతిరోజు మీరు వండుకున్న ఆహారాన్ని కొంచెం వేస్తే పుణ్యం వస్తుంది. కుక్కల గురించి శకునాలు కూడా ప్రచారంలో చాలా ఉన్నాయి. ఒకసారి మన ఇంటి ముందు కుక్కలు వేడుస్తూ ఉంటాయి. మన పెద్దలు వీటిని అపశకునంగా చెప్తూ ఉంటారు. వీధిలో కుక్కలు వేడుస్తున్నట్లుగా ఉంటే అది అపశకునం అని, చెడుగా సంకేతమని పెద్దలు అంటూ ఉంటారు కూడా. మన ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే మన ఇంటికి ఒక పెద్ద సమస్య రాబోతుందని అర్థం. కుక్కల ఏడుపు నష్టాన్ని సూచిస్తుంది. కొన్ని సందర్భాలలో మీ ఇంటి చుట్టూ దుష్టశక్తులు ఉంటే కుక్కలు దాన్ని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయి. మీ ఇంటి ముందు కానీ మీ ఇంటి దగ్గరలో కానీ కుక్కలు ఏడుస్తున్నప్పుడు ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకు రాబోయే రోజుల్లో ఏ దోషాలు ఉండవు. ప్రత్యేకించి శనివారం రోజు ఏ సమయంలో అయినా సరే, అంటే పగటిపూట కావచ్చు లేదా రాత్రిపూట కావచ్చు, మీకు శనివారం రోజు ఏ సమయంలో కుక్క కనిపించినా కుక్కను మీ ఇంటి ముందుకు పిలిచి కొంచెం అన్నంలో నూనెను కలపండి. తర్వాత ఆ అన్నంలో పెరుగును కానీ పాలను కానీ కూరను కానీ ఏదో ఒకటి కలిపి తర్వాత అన్నాన్ని కుక్కకు ఆహారంగా పెట్టండి. ఆ సమయంలో ఓం శ్రీనం శ్రేణియో నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపించండి. ఒక కుక్క వస్తే ఒక కుక్కకు అన్నాన్ని వేయండి. మూడు నాలుగు కుక్కలు వస్తే వాటన్నిటికీ కలిపి అన్నాన్ని వేయండి. మంత్రాన్ని మాత్రం మూడు సార్లు జపించండి. శనివారం రోజు కుక్క కనిపిస్తే ఈ చిన్న పరిహారం చేయటం వలన శనిదేవుడు అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న దోషాలు కష్టాలు అన్నీ పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వర్ధిస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక శనివారం రోజు మీకు కూడా కుక్క కనిపిస్తే ఈ చిన్న పని చేస్తే మంచి శుభ ఫలితాన్ని పొందొచ్చు. రేపు శనివారం అయితే ఈరోజు ఏం చేస్తే చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు, మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ పోతాయి, కష్టాలు తొలగిపోతాయి, ఎప్పటి నుండో అనుభవిస్తున్న సమస్యల నుండి బయటపడతారు అని పండితులు అయితే చెప్తున్నారు. మన భారత భూమిలో అనేక రకాల మొక్కలు, వృక్షాలు ఉన్నాయి. వాటిలో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి. మొక్కలు, వృక్షాలు అనేవి మానవ జాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ వదులుతాయి, శుద్ధమైన గాలిని ఇస్తాయి. మొక్కలలో అనేక గుణాలు కలిగి ఉంటాయి. మొక్కల యొక్క పూలలు, ఫలాలను అనేక రకాల రోగాలను విముక్తి కోసం కూడా వినియోగిస్తూ ఉంటాం. చాలా ఏళ్ళుగా తగ్గని మొండి రోగాలు కూడా ఔషధాలు తగ్గిస్తాయి. అయితే కొన్ని మొక్కలను తాకితే చాలు దౌర్భాగ్యం కరిగిపోతాయి అని శాస్త్రం అయితే చెప్తున్నాయి. అంతేకాదు, కొన్ని రకాల మొక్కలు దగ్గరికి వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. ఇంకొక రకాల మొక్కల దగ్గరికి వెళ్ళి గాలిని పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది కూడా ఆయుర్వేద శాస్త్రం కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి మొక్కలు చాలా విశిష్టమైనవి. ప్రతి మొక్క గొప్పతనాన్ని, దేని ప్రత్యేకత దానికి ఉంటుంది కూడా. ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పుకోవడానికి లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కలలో కూడా ఆయుర్వేదం ఎన్నో రకాల మందులు కూడా ఉన్నాయి. ఒక్కొక్క రకమైన మొక్కకు ఒక్కొక్క రకమైన విశిష్టత కూడా ఉంటుంది. ఇక ప్రత్యేకించి శనివారం రోజు ఒక మొక్కను తాకితే చాలు కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని సంపద వస్తాయి అని వేద పండితులు అయితే చెప్తున్నారు. ఆ మొక్క ఏమిటి అంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం రోజు మీకు ఏ సమయంలో ఈ చెట్టు కనిపించినా చాలు, జస్ట్ తాకండి చాలు, ముట్టుకుంటే చాలు, మీ కష్టాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని శాస్త్రం చెప్తుంది. మరి ఆ చెట్టు ఏమిటి అంటే రావి చెట్టు అండి. శనివారం రోజు మీకు ఎక్కడ రావి చెట్టు కనిపించినా వెంటనే ఆ రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఆ చెట్టును మూడు సార్లు తాకండి. శనివారం రోజు రావి చెట్టును ఎన్నిసార్లు తాకితే అంత ఎక్కువ ధనం మీకు వర్తిస్తుంది. రావి చెట్టుకు చెందుతూ మీరు పోయండి, నీళ్లు పోయండి. ఆ నీటిలో కొంచెం ఆవు పాలను కలిపి పోయండి. రావి చెట్టు మీద లక్ష్మీనారాయణ శనివారం రోజు నివాసనం ఉంటాడు. కాబట్టి శనివారం రోజు మీకు రావి చెట్టు కనిపించినా లేదా మీ ఇంటి దగ్గరలో రావి చెట్టు ఉన్నా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు చెంబుతో నీళ్లు సమర్పించండి. ఆ తర్వాత మీకు ఏవైనా కష్టాలు ఉంటే ఆ కష్టాలను తీరాలి అనే సంకల్పంగా చెప్పుకోండి. లేదా మీకు ఏమైనా తీరని కోరిక ఉంటే ఆ కోరిక తీరాలనే సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత రావి చెట్టును తాకండి. వీలైనంత సార్లు తాకండి. ఎంత ఎక్కువ సార్లు తాగితే అంత మంచిదండి. కాసేపు రావి చెట్టు దగ్గరే కూర్చొని ఉండండి. ఆ తర్వాత ఇక ఇంటికి వచ్చేయండి. శనివారం రోజు ఇలా చేస్తే మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. దారిద్ర్యం మొత్తం పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శనివారం రోజు రావి చెట్టును ఎంత ఎక్కువగా వీలైనంత ఎక్కువ సార్లు తాకండి. మీకున్న సమస్యలు తొలగిపోయి సంతోషంగా జీవించండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.